Nandamuri Balakrishna అఖండతో బాక్సాఫీస్ ని షేక్ చేశాడు. ఇప్పుడు వంద కోట్ల బడ్జెట్ తో అఖండ తాండవం మొదలు పెట్టారు. మాస్ డైరెక్టర్ బోయపాటి దసరాకి ఎలాగైనా రిలీజ్ చేయాలని కసిగా వర్క్ చేస్తున్నాడు. ఆ కసికి తగినట్లుగా షూటింగ్ జెట్ స్పీడ్ లో జరుగుతుంది. ఇప్పుడు బాలయ్య లేని సీన్లు షూట్ చేస్తూ అటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అదే రేంజ్ లో జరుగుతుంది. ఒక్కసారి ఊహించుకోండి, ఇంత స్పీడ్ సినిమాకి రెడీ అవుతుందంటే ఎంత రచ్చ చేయడానికి రెడీ అవుతున్నాడు. బోయపాటి గ్రౌండ్ స్క్రిప్ట్ ప్లాన్ చేశాడు. ప్లాన్ చేశాడు కాబట్టి ఇంత స్పీడ్ చేయడానికి సాధ్యమవుతుంది. త్వరగా చేస్తున్నారంటే క్వాలిటీ లేకుండా కాదు, హై క్వాలిటీతో అస్సలు కాంప్రమైజ్ కాకుండా నెక్స్ట్ లెవెల్లో షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇందులో బాలయ్య రెండు గెటప్స్ తో రచ్చ చేయబోతున్నాడట. అఖండలో దుష్టులని చితకగొట్టి వారణాసికి వెళ్లిపోయిన అఖండ రుద్ర సికిందర్ అఘోరా మళ్ళీ ఎందుకు వచ్చాడు, ఎవరిని కాపాడడానికి వచ్చాడు, దుష్టులని ఎలా చంపాడు అనేదే సినిమా కథ. ఇందులో సంయుక్త మీనన్ కీలక రోల్లో కనిపించబోతుంది. ఇందులో విలన్ గా ఆది పినిశెట్టి రోల్ పవర్ఫుల్ గా బోయపాటి స్టైల్లో యాక్షన్ సీన్ డిజైన్ చేశారట. శివతత్వం ఉట్టిపడేలా బ్యాక్డ్రాప్ లో గట్టి ఎమోషనల్ కూడా ఉంటుందట. అఖండ బాలకృష్ణ కెరీర్ ని ఊపేసింది. వంద కోట్ల క్లబ్లోకి చేరడమే కాకుండా ఓవర్సీస్ లో వన్ మిలియన్ డాలర్ కొట్టేసింది. ఇప్పుడు Akhanda 2 ఆ రేంజ్ ను దాటి పాన్ ఇండియా లెవెల్లో రచ్చ చేయడానికి రెడీ అవుతుంది. దసరా రేస్ లో టాప్ నిలవాలని ప్లాన్ చేస్తున్నారు. అఖండను చూసిన శివభక్తులు, బాలయ్య ఫ్యాన్స్ థియేటర్లో రచ్చ చేశారు. ఇప్పుడు Akhanda 2 కూడా అదే జోష్ తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం పక్కా అంటున్నారు. పాన్ ఇండియా ఆడియన్స్ ని టార్గెట్ చేస్తూ భారీ బడ్జెట్ తో రిలీజ్ అవ్వబోతుంది.